రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 14వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని న్యాయస్థానాల ఆవరణలో జాతీయ లోక్ అదాలత్ను నిర్వహిస్తున్నట్లు ఆ సంస్థ సెక్రటరీ జబితా తెలిపింది. జాతీయ న్యాయ సేవాధికార సంస్థ, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారన్నారు. న్యాయస్థానంలో పెండింగ్లో ఉన్న అన్ని రకాల క్రిమినల్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, ప్రమాద నష్టపరిహార కేసులు, లేబర్ కేసులు, సివిల్ కేసులు వంటివి పరిష్కరించుకోవచ్చన్నారు. లోక్ అదాలత్లో కేసులు పరిష్కరించుకోవడం ద్వారా సామరస్య పరిష్కారాన్ని త్వరితగతిన పొందే అవకాశం ఉంటుందన్నారు. న్యాయ సేవాధికార సంస్థ ద్వారా బడుగు బలహీన వర్గాల వారు ఉచితంగా న్యాయ సేవలు పొందవచ్చని ఆమె తెలిపారు.
స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి లీగల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్స్ నాల్సా గానీ, ఎస్ఎల్ఎస్ఏ గానీ, డిఎల్ఎస్ఎస్ గానీ, మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ తాలూకులో ఉండే ఎంఎల్ఎస్ఎస్ గానీ, మేమందరూ కామన్ గా చేసే కార్యక్రమం ఏంటంటే ఉచితంగా న్యాయం ఏర్పాటు చేయడం. అంటే ఉచిత న్యాయ సలహా ఇవ్వడం గానీ, ఒక వకీల్ని ఉచితంగా ఆర్టికల్ 39A ప్రకారం ఎవరైతే కోర్టు ఫీజు గానీ కోర్టు తాలూకా ఎక్స్పెండిచర్ ఇంకర్ చేసుకునే విధంగా లేని వారికి మేము ఉచితంగా న్యాయ సలహా ఇవ్వగలము. అడ్వకేట్ ని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ప్లస్ లీగల్ సర్వీసెస్ కూడా చేస్తామండి. అది మెయిన్ క్రైటీరియా. మరి less than 3 lakhs income per annum ఉన్న వాళ్ళకు కూడా చేయడం జరుగుతుంది. అదే కాకుండా ప్రిజన్స్ ఖైదీల తాలూకా బాగోగులు కూడా చూసేది కూడా మా సంస్థ నుంచే చూస్తారు. ట్రాన్స్జెండర్స్ ఆధార్ కార్డ్స్ ప్రొవైడ్ చేయడం కానీ, వాళ్ళకి ఇతర ఫెసిలిటీస్ కానీ ఆపర్చునిటీస్ కానీ కల్పించడంలో కూడా లీగల్ సర్వీసెస్ ఎప్పుడు తోడ్పాటులో ఉంటుందండి.